నటరత్న ఎన్టీఆర్ గారు గతించి దాదాపు మూడు దశాబ్దాలు కావస్తోంది. అయినా అన్నగా జనం మదిలో గుడి కట్టుకునే ఉన్నారు ఎన్టీఆర్ గారు. ఆయనపై అభిమానం తెలుగువారిలో రోజు రోజుకు పెరుగుతుందే కానీ ఏమాత్రం తరగడం లేదు. ఎన్టీఆర్ గారిని స్మరిస్తూ ఉండటం విశేషం. మే ఇరవై ఎనిమిదవ తేదీన నటరత్న ఎన్టీఆర్ గారి నూట రెండవ జయంతి సందర్భంగా చిత్రకారులు, ఛాయాచిత్రకారులు తమ కళను ప్రదర్శిస్తూ రామారావు గారి బొమ్మలను వెలువరించారు. ఇక మోడర్న్ టెక్నాలజీని ఉపయోగిస్తూ ఎన్టీఆర్ గారి బొమ్మలను పేర్చి అలరించారు కొందరు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనూ ఎన్టీఆర్ గారి బొమ్మలకు చలనం తీసుకువచ్చి ఆకర్షించారు మరికొందరు. ఇలా పలువురు పలు విధాల ఎన్టీఆర్ గారి నూట రెండవ జయంతిని తమ కళలను ప్రదర్శించారు. అందులో ఒకటి ఇక్కడ మనం చూస్తున్న చిత్రం. అందులో ఎన్టీఆర్ గారిని సూపర్ స్టార్ని చేసిన చిత్రం పాతాళ భైరవి బొమ్మ మొదట ఉంది. ఆ పక్కనే రామారావు గారిని శ్రీరామచంద్రుని పాత్రలో జీవించేలా చేసిన లవకుశ కనిపిస్తుంది. మళ్ళీ ఇటుగా వస్తే పాతాళ భైరవి బొమ్మ కింద ఎన్టీఆర్ గారిని మరో కోణంలో ఆవిష్కరించిన అడవి రాముడు తలుక్కుమంటుంది. ఈ బొమ్మకు అటువైపు శ్రీమద్విరాట వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలోని చిత్తరువు ఆకర్షిస్తుంది. అంతా బాగానే ఉంది. ఈ నాలుగు సినిమాలని ఈ ఫోటో రూపొందించిన వారు ఎంచుకోవడానికి ఒక కారణముంది. ఆ నాలుగు బొమ్మలు నాలుగు దశాబ్దాలకు ప్రతీక. యాభై, అరవై, డెబ్బై, ఎనభైలను ఈ బొమ్మలు గుర్తు చేస్తాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి పదహైదున విడుదలైన పాతాళ భైరవి ఆ దశాబ్దానికి హిట్గా నిలిచింది. ఇక పంతొమ్మిది వందల అరవై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన జనం ముందు నిలిచిన లవకుశ చిత్రం తెలుగువారి రంగుల సినిమాయే కాదు, వజ్రోత్సవం చూసిన ఏకైక పౌరాణిక చిత్రంగా నేటికి నిలిచే ఉంది. పంతొమ్మిది వందల అరవైలలో అంతటి ఘన విజయం మరొకటి కానరాదు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైన అడవి రాముడు తెలుగు సినిమా ఏరియాలుగా పేరొందిన ఆంధ్ర, సీడెడ్, నైజాం, వైజాగ్ నాలుగు చోట్ల గోల్డెన్ జూబ్లీ చూసిన ఏకైక సినిమాగా నిలిచే ఉంది. ఆ సినిమా స్థాయిలో పంతొమ్మిది వందల డెబ్బైలలో ఆ రేంజ్ విజయం చూసిన చిత్రమేదీ లేదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలైన శ్రీ మద్విరాట వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అనూహ్య విజయం సాధించింది. తెలుగునాట కోటిన్నర రూపాయల ఓపెనింగ్ చూపించిన తొలి చిత్రంగా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభైలలో ఈ స్థాయి సక్సెస్ లేనే లేదు. ఇలా నాలుగు దశాబ్దాల్లో నాలుగు చెక్కు చెదర్ని అఖండ విజయాలు ఈ బొమ్మలో కనిపిస్తున్నాయి. అందులోనూ మరో విశేషముంది. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘికాలను కూడా ఈ నాలుగు సినిమాలు ప్రతిబింబించడం గమనార్హం. లవకుశ స్థాయి పౌరాణికం తెలుగునాటనే లేదు. ఇక జానపదాలకు ఒక దిక్సూచిలా నిలిచిన చిత్రం పాతాళ భైరవి. చారిత్రకాల్లో శ్రీ మద్విరాట వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను మించిన సినిమా ఈనాటికి రాలేదు. సాంఘిక చిత్రాల్లో అడవి రాముడు రికార్డులు నేటికి చెక్కు చెదరక నిలిచే ఉండటం విశేషం. ఇన్ని విశేషాలను జోడిస్తూ ఈ చిత్రపటాన్ని రూపొందించిన ఎన్టీఆర్ గారి అభిమానులను అభినందించకుండా ఉండలేం.